Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి సేదెపు పండ్లు కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ మరి ఎడ్ల పండ్లు కానివ్వండి, అలానే మరి ఫ్రెండ్స్ మరి బేషుగ్గా గిరక బండ్లు లాగుతున్నటువంటి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశీయ సీమ కార్డు ఫ్రెండ్స్ మరి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్న ఈ వీడియోలో ఫ్రెండ్స్ మరి కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల జిల్లా సల్కాపురం గ్రామం నుంచి రైతు రాఘవేంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి వీటి సేద్యపు పండ్ల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పండ్లకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నాయట. వీటి రేట్ వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఒక లక్ష ఎనభై వేలకు చెప్తున్నారండి. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట. మరి బేరానికి వస్తే మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై రెండు సున్నాలు డబల్ ఆరు డబల్ ఏడు ఇరవై తొమ్మిది nine zero double zero double six double seven two nine friends. అలానే మరొక నెంబర్ కూడా ఇచ్చారు. ఆ నెంబర్ వచ్చేసి డెబ్బై తొంభై మూడు డెబ్బై నాలుగు ముప్పై రెండు ఇరవై ఎనిమిది ఫ్రెండ్స్. అలానే రెండు నెంబర్లు కూడా మీకు వీడియోపై స్క్రీన్పై అయితే కనిపిస్తూనే ఉంటాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఎలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.